జొన్న రొట్టె చేయడం రావట్లేదని ఫీల్ అవుతున్నారా? అస్సలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే అదే జొన్నలతో అంతే హెల్తీగా అందరికీ ఇష్టమైన దోశలు వేసేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. దోశలు వేసేద్దాం పదండి. ఒక బౌల్లోకి 2 కప్పుల తెల్ల జొన్నలు తీసుకుంటున్నా, మీరు ఏ జొన్నలు తీసుకున్నా పర్వాలేదు. 1 కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక గుప్పెడు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, కొద్దిగా మెంతులు యాడ్ చేసి వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసి పక్కన పెట్టేసేయండి. వేరొక బౌల్లో 1 కప్పు మినప్పప్పు యాడ్ చేసి వీటిని కూడా శుభ్రంగా కడిగి వాటర్ వేసి పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ ఒక 6-7 గంటలు నానాలన్నమాట. బాగా నానిన తర్వాత అప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసేసుకుందాం. పిండి రుబ్బే ఒక్క 2 నిమిషాల ముందు ఒక అరకప్పు అటుకులు తీసుకొని బియ్యంలో యాడ్ చేయండి. ఇవి కూడా బాగా మెత్తగా నానిన తర్వాత నేనైతే గ్రైండర్కి వేసేస్తున్నాను. మిక్సీ వేసినా పర్వాలేదు. గ్రైండర్కి వేసే ముందు ఫస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేయండి, తర్వాత పప్పు రైస్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే గ్రైండర్కి అతుక్కోకుండా ఉంటుంది. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే 2 బాక్సులు వేసి పెట్టేసుకున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకొని ఒకటైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒకటైతే ఫర్మెంటేషన్కి బయట పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత చూడండి పిండి ఎంత బాగా పులిసిందంటే అసలు గుల్ల గుల్లగా చూస్తుంటేనే కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు పిండిలోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి పిండిని దోశ పిండిలాగా కలిపేసుకొని ముందు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అలాగే వాటర్ కూడా అప్లై చేసేసి ఇప్పుడు దోశని వేసేసుకోవాలన్నమాట. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వేసేసుకోండి, దోశలు చాలా బాగా వస్తాయి అసలు. మీరు నార్మల్ దోశ ఎలా వేస్తారో అలాగే వేయండి, చాలా బాగా వస్తాయి అసలు. జొన్న దోశ అనే ఫీలింగే పెట్టుకోవద్దండి. మీరు మామూలుగా దోశ ఎలా వేసేసుకుంటారో అలాగే రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకోండి. నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ దోశని ఎన్ని రకాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్లెయిన్ దోశ చేసుకోవచ్చు, లేదా ఇలా పల్లీల పొడి కానీ పుట్నాల పొడి కానీ మీకు ఇష్టం వచ్చింది యాడ్ చేసుకొని పైన కొద్దిగా నెయ్యి వేసుకున్నారనుకోండి, సూపర్గా ఉంటుంది అసలు. అంతే కాదండోయ్, దీన్ని ఎగ్ దోశ లాగా కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి మెత్తగా కావాలంటే మెత్తని దోశలు వేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎన్ని రకాల దోశలైనా ఇదే పిండితోనే వేసేసుకోవచ్చు. ఇలా దోశలు వేసేసుకొని మీరు రెగ్యులర్గా ఏ చట్నీస్ చేసుకుంటారో అలా చట్నీ వేసేసుకొని, లేదా ఇలా కారం పొడి కానీ ఉలవ పొడి కానీ వేసేసుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మరి ఇంకేం కావాలండి ఇంత హెల్దీ దోశలు తింటే? నచ్చింది కదా మీకు కూడా, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for the watching.